తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పార్టీలో కొనసాగుతూ పలు పర్యాయాలు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పదవిని చేపట్టిన ఆర్టీసీ మాజీ రీజనల్ చైర్మన్ రెడ్యం వెంకట సుబ్బారెడ్డి నేడు ఎంపీ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే రఘురామిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ముఖ్యంగా కాజీపేట, దువ్వూరు మండలాల నుండి బంధుమిత్రులతో, అనుచర వర్గంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి రెడ్యం వెంకట సుబ్బారెడ్డి మైదుకూరు పట్టణంలోని ప్రధాన రహదారుల్లో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రఘురామిరెడ్డి మాట్లాడుతూ, తాను చనిపోయినా సరే తన శవంపై తెలుగుదేశం పార్టీ జెండాను కప్పాలని కోరుకున్న ఒక సిన్సియర్ కార్యకర్తకు తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం బేషరతుగా పార్టీలో చేరిన రెడ్యం వెంకట సుబ్బారెడ్డిని, వారి అనుచర వర్గాన్ని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడమే కాకుండా పార్టీలో సముచిత స్థానాన్ని, గౌరవాన్ని ఇస్తామని సభాముఖంగా భరోసా ఇచ్చారు.
ఒకప్పుడు అనేవాడు, నేను చనిపోయినా కానీ కూడా నా శవం మీద తెలుగుదేశం పార్టీ జెండానే కట్టండి అనేవాడు. అటువంటి సిన్సియర్ కార్యకర్తకు ఈరోజు తెలుగుదేశం పార్టీలో భవిష్యత్తు ఉంది అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఇంకా చాలా మంది ఉన్నారు. మరి ఈరోజు ఆ ఓబే కానీ కొండాడి కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. పేరు చెప్పే దాదాపు 300-400 మంది పేర్లు చెప్పాలా, అంత టైం లేదు కాబట్టి మరి మనం ఎక్కడ పని చేస్తున్నా ఈరోజు మనస్ఫూర్తిగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ముఖ్యంగా వచ్చి ఇక్కడ చేరాలని వచ్చినందుకు మనస్ఫూర్తిగా శిరస వహించి వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మోసం చేయం, దగాలు చేయం, అబద్ధాలు చెప్పం. పార్టీలో సిన్సియర్గా కష్టపడి చేసే వాళ్ళకు ఎప్పుడు కూడా భవిష్యత్తు ఉంటుంది ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మరి మనమంతా కూడా ఎందుకంటే ఇప్పటికే బాగా కాలాతీతం అయిపోయింది, ఎక్కువ సమయం ఉందో ఇంకా మన కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపు మే 13వ తారీఖు వరకు ఎన్నికలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పార్టీలో చేరే వాళ్ళందరూ కూడా పార్టీ కోసం సిన్సియర్గా కష్టపడండి. అన్ని రకాల పార్టీ భవిష్యత్తు ఉంటుంది. ఖచ్చితంగా నేను ఒకటే మనం చేస్తున్నా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉండేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది తప్పక. నిన్న చూశాం తెలుగుదేశం పార్టీ దమ్ము ధైర్యం లేదు తెలుగుదేశం పార్టీకి. మరి ఎప్పుడో పాపం ఎన్టీ రామారావు గారు పెట్టే పార్టీ అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆ పార్టీకి భవిష్యత్తు లేకుండా ఈరోజు ఎక్కడెక్కడో జనసేన పార్టీని కలుపుకుంటున్నాడు, మరి పోయి బీజేపీలో కాలు పట్టుకుంటాడు. నిన్నటి వరకు మోడీని తిట్టని తిట్టు తిట్టేటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు పోతున్నాడంటే లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇదేనా నీ రాజకీయం? మరి మొన్నటి వరకు ప్రతి ఒక్కరు ఇది చేశారు. ఈరోజు గత్యంతరం లేక ఆయన మోడీ బీజేపీ దగ్గర పోయింది ఒకటే, వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఏ పరిస్థితిలో కూడా చంద్రబాబు నాయుడు చేసిన తప్పులకు శిక్ష తప్పదు, జైలుగా ఒక తప్పదు, ఏదో విధంగా దాన్ని తప్పించుకోవాలనే ఉద్దేశం మీద ఈరోజు మోడీ కలకాడ పోయి మాట్లాడుతున్నారు. మరి నిన్న కూడా చెప్పారు, చూశాను అక్కడ వీడియో చిలకలూరుపేటలో మోడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఎలాంటి విమర్శలు చేయలేదు, చేసిన దానికి అవకాశం లేదు. ఎందుకంటే పరిపాలన అన్ని రకాల ఉంది. మనం చూసాం తెలుగుదేశం పార్టీలో కేవలం జన్మభూమి కమిటీలను పెట్టి కేవలం వాళ్ళే దోచుకున్నారు కానీ సామాన్య ప్రజలకు ఎవరికైనా మేలు జరిగిందని అడుగుతున్నా. ఈరోజు ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కాదు, బీజేపీ కాదు, జనసేన కాదు, అన్ని పార్టీలు కూడా సమానమైనటువంటి న్యాయం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఒకసారి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వారిని అన్ని రకాల అభినందిస్తూ పార్టీలో అన్ని రకాల కృషి చేయాలా, మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.